బలిజసేన నూతన కార్యాలయాన్ని ఆదివారం nellore నగరం ఆత్మకూరు బస్టాండ్ పూల మార్కెట్ వద్ద ఘనంగా ప్రారంభించారు. ముందుగా వంగవీటి రంగా చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. సందర్భంగా బలిజసేన నాయకులు మాట్లాడుతూ బలిజసేన ఆధ్వర్యంలో బలిజలకు అండగా ఉంటున్నామని అన్నారు. ఈ సేన ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించామన్నారు. ఇప్పటికే అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని రాబోయే రోజుల్లో మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. బలిజ సోదరులందరూ ఐక్యంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బలిజసేన నాయకులు కత్తెర మల్లి, సిరి శ్రీనివాస్, నాగిశెట్టి మురళీకృష్ణ, పసుపులేటి ప్రసాద్, గంగిశెట్టి నరసింహ, కోవూరు అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బలిజ సోదరుల ఆధ్వర్యంలో బలిజ సేన కార్యాలయం ప్రారంభించడం చాలా సంతోషకర విషయం. ఇదే స్ఫూర్తితో బలిజ సంఘీయులందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చి వాళ్ళ అభివృద్ధికి కృషి చేసేదానికి ప్రతి ఒక్క బలిజ సంఘీయుడు కృషి చేయాలని చెప్పి కోరుకున్నాం. ఇటీవల కాలంలో బలిజ చేయూత ఫౌండేషన్ పెట్టి కత్తెరమల్లి, బొక్కా శ్రీనివాసులు, ఇంకా చాలామంది సభ్యులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా nellore జిల్లాలో మారుమూల ప్రాంతంలో కూడా ఎవరు చనిపోయినా వారి ఎత్తుబడి ఖర్చులకు ఒక 7,000 నుంచి 10,000 రూపాయల దాకా అందజేయడం, అదేవిధంగా పేదలకి సహాయం చేయడం, బాగా చదువుకున్న పేద విద్యార్థులకి వాళ్ళ ఫీజులు అయితేనేమి, పుస్తకాలు అయితేనేమి ఈ విధంగా సహాయం చేయడం, పేదలైన వారికి బ్రతుకు తెరువు కోసం కుట్టు మిషన్లు, వంట సామాన్లు ఇటువంటి అన్నీ కూడా ఏర్పాటు చేయడం నిజంగా చాలా గొప్ప విషయం. నెల్లూరులో బలిజ సంఘంలోనే ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసిన 4-5 గ్రూపులు ఉన్నాయి. 4-5 గ్రూపులు ఎవరికి వాళ్ళుగా బలిజ సంఘీయులు ఎక్కడ ఆపదలో ఉన్నా వాళ్ళు సహాయం చేస్తున్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఎక్కువ మంది సభ్యులతో ఈ యొక్క బలిజ చేయూత ఫౌండేషన్ ఈ యొక్క పెద్ద కార్యక్రమం చేయటం, దాంట్లో మేము కూడా సభ్యులుగా ఉండడం నిజంగా మాకు చాలా గర్వంగా ఉంది. ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ నెల్లూరులో బలిజ సంఘీయులకి ఎవరికి ఏ ఆపద వచ్చినా, ఎవరికి ఏ అవసరమైనా వెంటనే ప్రతి ఒక్కరు కూడా స్పందించాలని చెప్పి నేను కోరుకున్నాను. ఇదే విధంగా బలిజ చేయూత ఫౌండేషన్ అని రకరకాలుగా గ్రూపులు ఉన్నా బలిజ సేన అని ఇప్పుడు పెట్టిన తర్వాత బలిజ సేన మీద కూడా ఒక గ్రూప్ తయారు చేసి ఈ గ్రూప్ నుండి సభ్యులందరికీ కూడా వాట్సాప్ ద్వారా సమాచారాన్ని చేరవేస్తే ప్రతి ఒక్క కార్యక్రమానికి కూడా మేము హాజరవుతాం. మా వంతు సహాయ సహకారాలు తప్పకుండా ఈ బలిజ సేన కార్యాలయానికి, ఈ బలిజ సేన కోసం కృషి చేస్తున్న సభ్యులందరికీ కూడా మా యొక్క పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేస్తున్నాం.
నా పేరు పసుపులేటి ప్రసాద్. ఈరోజు మనం ఈ బలిజ సేన ఆఫీసు ఇక్కడ నెల్లూరులో ఓపెన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ అలాగే మహిళలకు అందరికీ మా తరఫున ధన్యవాదాలు. దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు మేము కృషి చేస్తాం. దానికి అందరి సహకారం కోరుకుంటున్నాం. పెద్దలు చెప్పినట్టు అందరం కలిసి ఎవరికి ఏ అవసరం ఉన్నా కూడా మనం ఈ బలిజ సేన ద్వారా అందరి ఆధ్వర్యంలో ఒకరికొకరు సహాయం చేసుకోవడానికి మేము ముందుంటాం. మిమ్మల్ని అందరినీ కలుపుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అందరం ఇంకా ఈ గ్రూప్ బలిజ చేయూత ఫౌండేషన్ అనేది స్టేట్ వైడ్ మన nellore జిల్లాలోనే కాదు ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎక్కడా జరగని కార్యక్రమాలు ఈ గ్రూప్ ద్వారా చేస్తున్నాం. ఈ గ్రూప్ని మనం స్టార్ట్ చేసి ఇంత కార్యక్రమాలు చేస్తున్న పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మీ అందరి సహకారం కోరుకుంటూ సెలవు.